హాయ్ అండి అందరికీ, welcome back to Prabhavlogs. ఈరోజు పప్పుచారు ఎలా చేయాలో పల్చగా చూద్దాము. ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకొని మంచిగా కడుక్కొని ఇందులో ఒక పది పచ్చిమిర్చి, రెండు టమాటాలను వేసుకుందాం. ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా ఇరగొట్టుకొని వేసుకుందాం. ఈ పది పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకొని అదేవిధంగా తీసుకున్నటువంటి రెండు టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకుందాం. ముక్కలు సరిపడా వాటర్ పోసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా ఇందులోనే వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇది ఊరు నుంచి తెచ్చినటువంటి కందిపప్పు అండి, అందువల్ల నాలుగు విజిల్స్ అనేవి తీసుకోవాలి. కొన్న కందిపప్పు అయితే టూ త్రీ విజిల్స్కే ఉడికిపోతుంది మెత్తగా. ఈ విధంగా విజిల్ మొత్తం పోయిన తర్వాత తీసుకొని మూత చూస్తే మంచిగా ఉడికింది కందిపప్పు. చూడండి, ఒక టేబుల్ స్పూన్ అంతా దొడ్డుప్పు వేసుకొని మంచిగా దీన్ని మెత్తగా పప్పు గుత్తితోటి ఎనుపుకుందాం. ఇది పప్పుచారు కాబట్టి చాలా పలచగా చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పు అనేది మెత్తగా ఎనుపుకున్న తర్వాత దీంట్లో మనం చింతపండు వేసాం కదా, దానికి పులుసు సరిపడా చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఆనియన్ వేసుకొని మంచిగా పోపును అనేది వేడి చేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఇంగువ వేసుకోవాలి. పోపు వేగింది కదా, దీన్ని కూడా మంచిగా కలుపుకొని ముందుగా మనం ఎనిపి పెట్టుకున్నటువంటి పప్పులుసులో ఇది వేసుకుందాం. కుక్కర్ గిన్నె అనేది గ్యాస్ మీద పెట్టుకొని ఈ పోపుని ఇందులో కలుపుకుందాం. ఈ విధంగా మంచిగా కలుపుకొని పోపు మొత్తం పప్పుచారులో కలిసే విధంగా కలుపుకోవాలి. దీనికి ఇంకా కొన్ని వాటర్ పడతాయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం తక్కువైంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అదేవిధంగా కొంచెం సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. ఇంకా కొన్ని వాటర్ పడతాయి కాబట్టి కొంచెం వేసుకొని ఈ విధంగా మంచిగా పప్పు తెల్లే వరకు ఒక పది పదిహేను నిమిషాలు బాగా కాగబెట్టుకోండి. ఈ పప్పులుసు అనేది పలుచగా ఉండి కాగబెట్టుకోవడం వల్ల ఈ విధంగా వస్తుంది కలర్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి పప్పుచారు అనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel Prabhavlogs. Bye.